Welcome to my channel Kaustubham. ఒక్కొక్క నీటి చుక్కను గౌరవించండి. అవి మేఘాల నుండి వచ్చినా కంటి నుండి వచ్చినా సరే. కారణాలు ఏవైనా కొందరు మనలను ఇష్టపడతారు, మరికొందరు మనలను ద్వేషిస్తారు. ద్వేషించే వారిని క్షమించండి, ఇష్టపడే వారిని నొప్పించకండి. బాధ్యత తెలియని వారికి పనులు అప్పగించకు. బంధాలకు విలువ ఇవ్వని వారితో బంధుత్వం కలుపుకోకు. అవి రెండూ నీకు పెద్ద తలనొప్పి అని అస్సలు మర్చిపోకు. మనిషి పాడయ్యేది రెండు విషయాలలో. ఒకరు చెప్పినది వినటము వలన, రెండు విన్నది ఇంకొకరికి చెప్పటము వలన. మాట హద్దు మీరితే తప్పు, ఖర్చు అదుపు తప్పితే అప్పు. ఈ రెండూ కూడా మనశ్శాంతికి పెద్ద ముప్పు. వెలుగుతున్న దీపమే ఇతర దీపములను వెలిగించగలదు. నిత్యం నేర్చుకునేవాడే ఇతరులకు నేర్పగలడు. నీవు జీవితంలో ఏదో సాధించాలని ప్రయత్నిస్తున్నావు అని చెప్పడానికి నీవు చేస్తున్న తప్పులే ఒక ఉదాహరణ. కర్మ అనేది ఊరికేనే వెనక్కి పోదు. నీకు ఏమి నేర్పాలో అన్నీ నేర్పే పోతుంది. ఎవరు ఏమనుకున్నా దేవుడు లేడు, దయ్యమూ లేదు, ఉన్నదల్లా ఒక మానవత్వం మాత్రమే అని అంటారు. Thanks for watching. Like, share and subscribe my channel.